సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Please come on to the dais sir.
శ్రీరాముడికి లక్ష్మణుడు తోడున్నట్టు అన్నయ్య వీడని నీడలా ఎల్లప్పుడూ తన వెంటే ఉంటూ ఇనిస్టిట్యూట్ బాధ్యతను తను కూడా భుజాలపైన మోస్తున్న సుబ్రహ్మణ్యం సారు, అలాగే వారి శ్రీమతి కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. Please heart.
వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయులకు, వేదిక ముందున్న విద్యార్థిని విద్యార్థులకు గురు పూజోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. నాగరికత, నైతికత, నడత, ఇలా మనిషి నేర్చుకోవాల్సిన ప్రతి విజ్ఞానాన్ని ఒక తరం నుండి ఇంకొక తరానికి అందించే సారథే గురువు. ఒక వ్యవస్థ వ్యక్తి వలన ప్రారంభమవుతుంది. ఆ వ్యవస్థ నిలబడాలంటే అనేక మంది వ్యక్తుల సహకారం, ప్రోత్సాహం ఉంటే ఆ వ్యవస్థ ఒక గొప్ప శక్తిగా మారుతుంది. మన shyam institute ఇరవై మూడు సంవత్సరాలుగా సుదీర్ఘకాలం ప్రయాణం చేస్తూ అనేకమైన విజయాలను నమోదు చేసుకుంటూ ఉన్నదన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు మిమ్మల్ని విజయపదంలోనికి నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గురువులు మన మధ్య ఉండడం మనకి ఆనందం. వారి యొక్క ఆశీర్వాదాలు మనకు ఎంతో అవసరం. దేవుడు ప్రత్యక్షమై దేవుడు గురువు పక్కపక్కనే ఉంటే నువ్వు ఎవరికి నమస్కారం చేస్తావు అని అడిగితే, మొదట నేను గురువుకే నమస్కారం చేస్తాను, ఎందుకంటే నాకు దేవుణ్ణి పరిచయం చేసింది గురువే అని కబీర్ దాస్ చెప్పారు.
మనిషి తలరాతను రాసేవాడు విధాత, తరాల తలరాతను మార్చేవాడు విద్యాదాత అంటారు. దాదాపు పదిహేను వేల మంది విద్యార్థులు ఉద్యోగాలను సాధించి వారి యొక్క జీవితంలో సంతోషాలను, వారి కుటుంబంలో సంతోషాలను నింపటానికి మన మధ్యలో ఉన్నటువంటి శ్యామ్ సార్ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మా గురువులు పూజ్యులు ప్రొఫెసర్ దాసగిరిరావు గారికి, అలాగే ఈ పదిహేను వేల మంది కుటుంబాలలో వెలుగులు నింపున ఆ నింపడానికి సహకరించి చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని వేళలా వాళ్ళు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళిన గౌరవనీయులు మా అధ్యాపకులందరికీ, అలాగే మా ఫిజికల్ ట్రైనర్స్ అందరికీ, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారాలు. మా విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు, అలాగే అభినందనలు. ఒక్కొక్క అధ్యాపకుడి దగ్గర నుంచి, ఒక్కొక్క టీచర్ దగ్గర నుంచి ఒక్కొక్క అలవాటుని, ఒక్కొక్క అభిరుచిని నేర్చుకుని మన జీవితంలో అద్భుతంగా ఎదిగే అవకాశం ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఓన్లీ కోచింగే అని మీరు అనుకోవద్దు. ఇందులో మన స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరిని చూస్తే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మంచి లక్షణం, అంటే మనం ఏమి స్వీకరించి పాటించాలి, ఏమి స్వీకరించి జీవితంలో ముందుకెళ్ళాలి, వేటిని స్వీకరించకుండా అక్కడే విడిచిపెట్టాలి. అంటే ఎలా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది, ఎలా ఉంటే మన భవిష్యత్తు బాగాదు అనేది స్పష్టంగా మన టీచర్ దగ్గర నుంచే కనిపిస్తుంది. అది ఎంతో అద్భుతం. అది నన్ను తీర్చిదిద్దిన నా గురువు గారు ప్రొఫెసర్ I Dastagiri Rao గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం, మన ఇన్స్టిట్యూట్ ఇన్ని విజయాలు సాధించడంలో కీలక పాత్ర పోషించిన మన అందరు అధ్యాపకులు, ఫిజికల్ డైరెక్టర్లు, కోచ్లందరూ ఒకే స్టేజ్ మీద ఉండడం అంటే ఈ సందర్భంగా దేవుడి కన్నా గొప్పవాడు మన గురువులని అర్థం. ఎందుకు గొప్పవారంటే ప్రత్యక్షంగా మనకు కనిపించి మనకున్న అజ్ఞానాన్ని, మనకున్న అమాయకత్వాన్ని పూర్తిగా తొలగించి మనకు ప్రత్యక్షంగా వెలుగులు నింపేది ఎవరంటే మన అధ్యాపక బృందమే. కాబట్టి ఈ సందర్భంగా సభాముఖంగా మన స్టేజ్ మీద ఉన్న అందరికీ గురు పూజోత్సవ దినోత్సవం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
shyam institute స్థాపించిన నాటి నుండి ఒకే ఆశయంతో పనిచేస్తుంది. ప్రతి విద్యార్థిని ప్రభుత్వ ఉద్యోగిగా తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ ఆశ సాధనలో నాకు సహకరించిన అధ్యాపక బృందం, అలాగే మా ఫిజికల్ ట్రైనర్స్ మీ ముందున్నారు. వాళ్ళందరూ వీరే, ఇంకా కొంతమంది రాలేదు ఈరోజు. వారి యొక్క త్యాగాల ఫలితాలే మీ విజయాలు, మన విజయాలని ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నాను. ఇంకా లాస్ట్గా విద్యార్థులైన మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. కేవలం టీచర్లే కాదు, జీవితంలో ఎదురైన ప్రతి సంఘటన, ప్రతి అనుభవము మనకి పాఠం నేర్పుతుంది. ప్రతి పాఠం నీ ప్రగతి బాటను చూపిస్తుంది అనేది మాత్రం మీరు గ్రహించండి. నువ్వు నిరంతర విద్యార్థిగా ఉండు, నిరంతరం గెలుస్తూనే ఉంటావు. ఇంకా చివరిగా విద్యార్థులందరూ విజేతలుగా నిలవాలని ఆశీర్వదిస్తూ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మా గురువు గారు ప్రొఫెసర్ దాసగిరిరావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన ఇన్స్టిట్యూట్ అధ్యాపక బృందానికి, అలాగే పూజలు మన ఫిజికల్ డైరెక్టర్ కాంతారావు సార్కి, పీటర్ సార్కి, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జున్ని నడిపించినట్లుగా, చంద్రగుప్త మౌర్యుణ్ణి మౌర్య సామ్రాజ్య స్థాపకుడుగా చాణక్యుడు చేసినట్లుగా, శ్యామ్ సార్ని ప్రగతి పదంలోనికి నడిపించినటువంటి, ప్రోత్సహించినటువంటి గురువు గారు మన మధ్యలో ఉండడం మనకి ఎంతో సంతోషం. శ్యామ్ సార్ యొక్క గురువర్యులు ప్రొఫెసర్ I Dosagiri Rao గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
shyam institute అధిపతి శ్రీ శ్యామ్ గారికి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి చెందిన అధ్యాపక అధ్యాపకేతర వర్గానికి, ఆహ్వానితులకు అందరికీ నమస్కారం. విద్యార్థి మిత్రులకు నా అభినందనలు. ముందుగా మీకందరికీ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అభినందనలు. అదే సమయంలో ఈ అధ్యాపక వృత్తికి సంబంధించి ఈ టీచర్స్ డే రావడానికి మూల కారణమైనటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి రెండు మాటలు మీతో పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి శ్యామ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే ఏమిటి, ఒక విద్యా సంస్థ అని అంటే ఏమిటి? విద్యా సంస్థ అని అన్నప్పుడు దానికి ముఖ్యంగా మూడు లక్షణాలు ఉండాలి. ఒకటి స్టూడెంట్స్ అండ్ టీచర్స్, రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్, మూడవది వాల్యూ సిస్టమ్. ఈ మూడిట్లో కూడా చాలా ముఖ్యమైనది ఏది అని అంటే Teachers and students and the value system, విలువలు. మంచి టీచర్సు, మంచి స్టూడెంట్సు కొన్ని విలువలను ప్రాతిపదికగా చేసుకుని ఉన్నట్టయితే ఆటోమేటిక్గా ఆ విద్యా సంస్థకి ఎంతో మంచి పేరు వస్తుందన్నమాట. ఈవేళ మీరు చూడండి shyam institute, మరి మీ దగ్గర ఏమైనా మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయా? కానీ సమైక్య ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్గా పేరు తెచ్చుకున్నటువంటి ఇన్స్టిట్యూట్ మీ Shyam institute. Infrastructure is secondary, teachers and students. చూడండి, ఆయన మాట్లాడుతుంటేనే అర్థమైంది, is a self made person, is a self made person. ఆయన వారసత్వంగా వచ్చినటువంటి సంస్థ కాదు ఈ shyam institute. ఆయన స్వయం కృషితో స్టెప్ బై స్టెప్ ఒక్కో ఇటుకి పేర్చుకుంటూ ఆయన ఏముందంటే ఇరవై మూడు సంవత్సరాలుగా కష్టపడి తీసుకొచ్చినటువంటి ఈ వ్యవస్థ shyam institute. మా పీజీ సెంటర్లో ఆయనకి ఏముందంటే చదువే నేర్పాం, కానీ ఆయన మీకు జీవితానికి ఒక స్థిరత్వాన్ని, జీవితంలో ఏ విధంగా నిలబడాలి అని చెప్పి ఆయన ఏముందంటే గత ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యార్థులకి ఏముందంటే ఈ రకమైనటువంటి కోచింగ్ ఇస్తూ ఉన్నాడు అనమాట. Is a gift by the P G centre to Kakinada. మా పీజీ సెంటర్ వాళ్ళు కాకినాడకి ఇచ్చినటువంటి గిఫ్ట్ శ్రీ శ్యామ్. అదే శ్యామ్ కాకినాడకి ఇచ్చిన గిఫ్ట్ shyam institute. చూడండి, ఈవేళ మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే, అంటే ఈవేళ అయితే రెండు రాష్ట్రాలుగా విడిపోయింది, shyam institute పేరు వినపడగానే మనకు గుర్తొచ్చేది కాకినాడ. కాబట్టి కాకినాడకి ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఈ shyam institute. ఈ shyam institute ఈ స్థాయికి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం అధ్యాపక వర్గం. చూడండి, ఆయన అంతా బాగా చెప్పారు, కమిటెడ్ టీచర్స్, కమిటెడ్ టీచర్స్, అలాగే వాల్యూ సిస్టమ్, లాభాపేక్షతో నడిపినటువంటి వ్యవస్థ కాదు ఇది. ఎక్కడో పల్లెటూరులో పుట్టాడు ఆయన, ఎన్నో బాధలు ఎదుర్కొన్నాడు, కష్టాలను ఇష్టాలుగా మార్చుకుని ఒక్క విజేతగా ఆయన ఏముందంటే ఈ రోజున నిలబడ్డాడు అనంటే, ఒక ఉపాధ్యాయుడిగా ఆయనకు చదువు చెప్పినటువంటి ఒక పీజీ సెంటర్ అధ్యాపకుడిగా నాకేముందంటే ఎంతో గర్వకారణం అనమాట. మొన్న మీటింగ్లో కూడా అదే చెప్పాను నేను, పీజీ సెంటర్ ప్రొడ్యూస్ చేసినటువంటి వజ్రాల్లో ఆయన ఒక కోహినూరు వజ్రం మన పీజీ సెంటర్ అని చెప్పి చెప్పడం జరిగింది.
కాబట్టి ఇటువంటి ఇన్స్టిట్యూట్లో చదవడము అనేది, పని చేయడము అనేది స్టూడెంట్స్గా మీకు, అధ్యాపకులుగా ఈ అధ్యాపక వర్గానికి ఒక గర్వకారణం అన్నమాట. సమాజం ఆరోగ్యవంతంగా ఉండాలి అని అంటే మంచి డాక్టర్లు ఉండాలి. అదే మంచి సమాజం నిర్మించబడాలి అని అంటే, ఈ హెల్దీ సొసైటీ అనేది నిర్మించబడాలి అని అంటే మంచి టీచర్సు ఉండాలి, మంచి టీచర్ టీచర్స్ ఉండాలి. అప్పుడే సమాజం అనేది బాగుపడడానికి, సమాజం ఏముందంటే మంచిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మీకు అందరికీ కూడా విన్నవిస్తూ ఉన్నాను. కాబట్టి చరిత్రలో టీచర్ యొక్క స్థానం అటువంటిది అన్నమాట. కాబట్టి నేను ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటాను, teachers are the role models. అటువంటి టీచర్స్కి టీచర్గా, మహాఉపాధ్యాయుడిగా వనతికెక్కినటువంటి గొప్ప గురువు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ రెండు మాటలు చెప్పి నేను విరమిస్తాను. అందులో మొదటిది ఏమిటి అని అంటే, ఆయన ఒక అధ్యాపకుడిగా జీవితాన్ని స్టార్ట్ చేసి మహామేధావిగా, ప్రపంచ తత్వవేత్తగా, భారత తాత్విక శాస్త్రం యొక్క గొప్పదనాన్ని, ఔన్నత్యాన్ని అంతర్జాతీయ సమాజానికి రుచి చూపించినటువంటి వ్యక్తిగా, స్వతంత్ర భారతదేశానికి మొదటి ఉపాధ్యక్షుడిగా, రెండవ రాష్ట్రపతిగా సేవలందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన పంతొమ్మిది వందల అరవై రెండులో అధ్యక్షుడిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత ఆయన అభిమానులు కొంతమంది వెళ్ళి, అయ్యా మీ యొక్క జన్మదినాన్ని మేమేమంటే జరుపుకోవాలి అని చెప్పి అనుకుంటున్నప్పుడు ఆయన ఏమంటాడు అనంటే, నా జన్మదినాన్ని జరపడం కాదు, నా జన్మదినాన్ని కావాలి అని అంటే మీరేముందంటే టీచర్స్ డేగా, ఎందుకంటే అధ్యాపక వృత్తి పట్ల ఆయనకు ఉన్నటువంటి నిబద్ధత, అభిమానం అటువంటిది అన్నమాట. టీచర్స్ డేగా జరిపితే నేను చాలా సంతోషపడతాను అని చెప్పి చెబితే, దాన్ని బట్టి ఆ రోజు నుంచి కూడా మనం ఏముందంటే టీచర్స్ డేని జరపడం ద్వారా టీచర్స్ యొక్క కృషిని, టీచర్స్ యొక్క సమాజంలో ఉండేటువంటి పాత్ర నుంచి ఒకసారి స్మరించుకునేటువంటి అవకాశం అనేది కలుగుతున్నది. అయితే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క గొప్పతనానికి ఇంకో మాట కూడా చెప్పాలి. అదేమిటి అని అంటే, మహాత్మా గాంధీ యొక్క ఎనభైవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని, ఆయన ఎనభై సంవత్సరం దాకా కూడా జీవించలేదు. డెబ్బై తొమ్మిదో సంవత్సరం డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఆయన మామూలుగా ఏముందంటే అసాసినేట్ కావడం జరిగింది. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏముందంటే గాంధీ గారి మీద ఏదో పుస్తకం తీసుకొద్దాము అని చెప్పి ఆయన పర్మిషన్ గురించి వెళ్ళాడు అనమాట. అప్పుడు మహాత్మా గాంధీ అంటాడు, సర్వేపల్లి రాధాకృష్ణ గారితో, who am I, you are my Krishna, I am your Arjuna. చూడండి, మహాత్మా గాంధీ అంతటి వాడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని you are my Krishna, you are my teacher, you are my guru, I am your Arjuna. దాన్ని బట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క గొప్పతనము అనేది మనం ఏముందంటే తెలుసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్యామ్ గారికి, ఆర్గనైజర్స్కి, అదేవిధంగా మీకు కూడా సన్నిహితం. Thank you one and all.
ముందుగా మన శ్యామ్ సార్ గురువు గారు అయినటువంటి దోసగిరిరావు గారిని సన్మానం చేద్దాము. గురువులను గౌరవించటం మనందరికీ కూడా ఆనందం.
చివరిగా.
సో ఓట్ ఆఫ్ thanks ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Firstly, a great thanks to our director, Sir Shyam Garu, to be a part on this great day and for sharing so many good things with us. Thanks to our chief editor of Anhiti Publications, Missus Shailaja Shyam Garu, for sharing this dais with us, and a heartful thanks to our directors of family members also for participating with us. A special thanks to our chief guest, D. Rao Garu, for accepting our invitation today.
Delightful thanks to our Shyam's lecturers team for supporting us in every aspect. A healthy thanks to our P T team for their participation today. Thanks to Shyam Institute administration team, technical team and Shyam Desk for participating today on this special occasion. Thanks to hosting team and volunteers who preceded this event. And a special thanks to all the officers to being a cheerful part today. Thank you, thank you one and all.